దేవరకొండ పట్టణ ప్రాంతానికి సంబంధించి 22 మంది కరసేవకులు పాల్గొన్నారు. అందులో కొద్దిమంది కీర్తిశేషులయ్యారు. వారికి కూడా ఈ యొక్క దేవాలయ తరఫున వారికి వారి ఘన కుటుంబ సభ్యులు ఎవరున్నట్టు తీసుకురావాలి. పెద్దలు పుల్యాల సత్తయ్య గారు, దేప జనార్దన్ రెడ్డి గారు వారు దివంగతులయ్యారు. ముస్లి శ్రీనివాస్ గారు వీరు కూడా దివంగతులయ్యారు. వన మురళి, కిల్లా బజార్ చెందిన మురళి కూడా వారి కుటుంబ సభ్యులు ఎవరు వచ్చినా కూడా సన్మానం అందుకొని రావాల్సిన వేదిక మీద కోరుచున్నాము. ఇప్పుడు మిగతా కరసేవకులు ఎవరున్నా అందరినీ కూడా శిరోధిస్తాం. ఎమ్మెల్యే గారి చేతుల మీద సన్మానం.
గారిని గౌరవంగా సాదరంగా ఆహ్వానిస్తున్నాము.
పిలిచిండు.
Hello hello hello. Uppala Venkateswarlu గారు, వారి కుటుంబ సభ్యులు ఎవరున్నా రావచ్చండి వేదిక మీదకి. నేతాల వెంకటయ్య గారు, సురభి రఘుచరణ్ గారు వారి కుటుంబ సభ్యులు, కుటుంబ సభ్యులు ఎవరున్నా కూడా వేదిక మీదకి రావాల్సిందిగా గౌరవంగా ఆహ్వానిస్తున్నాం. వారిని ఆహ్వానిస్తున్నాం. గారు కూడా ఆనాడు కరసేవకు బయలుదేరారు. ముస్లిం అంగర్ రిపోర్టర్ గారు దయచేసి వేదికపైకి. ఉమ్మయ్య గారు, ఉమ్మయ్య గారు. కామోజీ మురళి గారు, ఉమ్మయ్య గారు వాళ్ళు. గుడికి ఎడమ వైపున మగవారికి మాత్రమే భోజనాలు ఏర్పాటు చేశారు. గుడికి కుడి వైపున మహిళలకు మాత్రమే. దయచేసి మహిళలు ఉన్న చోట మహిళల భోజనం చేయాలి, మగవారికి ఏర్పాటు చేయాలి. ఒక్కసారి అందరం పిడికిలు బిగించి చేతులు పైకి లేపి ఆ రామచంద్రుని మనస్ఫూర్తిగా తలుచుకుందాం. జై శ్రీరామ్, జై శ్రీరామ్, రామ లక్ష్మణ జానకి, రామ లక్ష్మణ జానకి, జై శ్రీరామ్.
దయచేసి ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి మన గౌరవ శాసనసభ్యులు
సభకి నమస్కారం. ఇవాళ ప్రపంచవ్యాప్తంగా శ్రీరామచంద్రుని కొలిచేటువంటి మహాభక్తులు, హిందూ మహాశయులందరికీ కూడా ఎంతో గొప్పగా పండగ జరుపుకున్న దినోత్సవం. సుమారు 500 సంవత్సరాల తర్వాత రామాలయాన్ని నిర్మాణం చేసుకొని ఇవాళ ప్రారంభం చేసుకున్నటువంటి సందర్భంలో శ్రీరామచంద్రుని భక్తులందరూ కూడా మరొక్కసారి హృదయపూర్వమైనటువంటి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, శ్రీరామచంద్రుడు ఏ ఒక్క కులానికో, మతానికో, జాతికో, ఒక పార్టీకో సంబంధించిన వ్యక్తి కాదు. అన్ని వర్గాలకు ఆదర్శప్రాయుడైనటువంటి శ్రీరామచంద్రుడు అని చెప్పి మరొకసారి మీకు ఈ సందర్భంగా మనవి చేస్తూ, ఇవాళ ఇంత పెద్ద ఎత్తున మరి భక్త మహాశయులు పాల్గొని మరి ఇవాళ ప్రపంచవ్యాప్తంగా రామాలయ నిర్మాణం చేసిన సందర్భంగా మరి ఇవాళ టీవీల ద్వారా, మాధ్యమాల ద్వారా వీక్షిస్తున్న మీ అందరికీ పేరు పేరున శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం. జై శ్రీరామ్.
అంతా రామమయం. ఈ జగమంతా రామమయం. అంతా రామమయం, ఈ జగమంతా రామమయం. అంతా రామమయం, ఈ జగమంతా రామమయం. అంతా రామమయం. అంతరంగమున ఆత్మారాముడు అనంత రూపముల వింతలు సలుపగా, సోమ సూర్యులును సురలు తారలును ఆ మహాంబుధులు అవనీ జంబులు అంతా రామమయం, ఈ జగమంతా రామమయం, అంతా రామమయం.
అండాండంబులు పిండాండంబులు బ్రహ్మాండంబులు బ్రహ్మలు మొదలుగా నదులు వనంబులు నానా మృగములు విహిత కర్మములు వేద శాస్త్రములు అంతారామమయం. ఈ జగమంతారామమయం.